మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ.మున్సిపాలిటీ పరిధిలో చిర్యాల డబుల్ బెడ్ రూమ్ లో కాలనీవాసుల అవస్థలు. గత 5 సంవత్సరాల నుండి అవస్థలు పడుతున్న కాలనీవాసులు ఇల్లు మధ్యలో మురికి కాలువ నుండి ఉప్పొంగి పారుతోంది. విద్యుత్ దీపాలు, నీటి వసతులు, రోడ్డు వసతులు కల్పించాలని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని మాకు సరైన వసతులు కల్పించాలని కాలనీవాసులు దండం పెట్టి వేడుకుంటున్నారు.
ఉన్న ప్రభుత్వానికి ఏలు
ఇప్పుడున్న ప్రభుత్వానికి మంచిగా ఏడుకుంటున్నాం మేము. ఇదంతా మాకు
దయచేసి
దండం పెడుతున్న ప్రభుత్వానికి
సవలతులు చెయ్యాలి, మాకు ఇవన్నీ వసతులు
డ్రైనేజీ మంచిగా కంప్లీట్ చేస్తే మీకు
కంప్లీట్ చేయండి.
చెయ్యాలి.
మాకు దయచేసి జర చేయండి, ప్రాబ్లం ఉంది మాకు చాలా.
మాకు చాలా ప్రాబ్లం ఉంది. కావాలి. అవన్నీ మురికి నీళ్ళు ఉన్నాయి, దోమలు ఆలుతున్నాయి, డేనిసులు నిండిపోయినాయి. మాకు వసతులు కావాలి, పట్టించుకోవాలి. అక్కడ మోరు నీళ్లు గలీజుగున్నాయి, అవన్నీ నీళ్ళకే నడుస్తున్నాం, మురికి దాంట్లోకే నడుస్తున్నాం మేము. మాకు వసతులు కావాలి, అన్ని మంచి సవలతు కావాలి. ఇది డేనీసు, ఈ 40 మంది ఇంట్లో డేనీస్ అంత ఇక్కడికి వస్తుంది. అన్ని దోమలు ఈగలు, మాకు డేనీసు చక్కగా లేదు. ఇగో ఇదంతా తుంగ మొలిచింది, అందులో పెద్ద పెద్ద పాములు ఉన్నాయి, అన్ని అడ్డమైన రోగాలు వస్తున్నాయి. దోమలు గరిచి మలేరియా, టైఫాయిడ్ వస్తుంది, చాలా రోగాల పాలవుతున్నాం. మాకు ఈ డేనీస్ కూడా సాఫ్ చేయాలి. మాకు ఏం సవలతులు లేవు, వసతులు లేవు, స్తంభాలు లేవు, కరెంట్ లేదు.
కరెంటు స్తంభాలు ఏమీ లేవు,
మరి ఇదంతా సాఫ్ చేస్తేనే మంచిగా. డేనీస్ చూడండి సార్ ఎట్లుందో, మాకు రోగాలు వస్తున్నాయి.
రోగాలు వస్తాయి సార్. మరి
మరి ఎట్లా చేస్తారు? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మాకు ఇట్లా మంచి సవలతు చేయాలి.
వచ్చి 5 ఏళ్ళ ఏమీ లేదు, ఏం లేదు విషయాన్ని.
వచ్చింది మాకు ఇన్ని రోజులు అవుతుంది, మాకు ఇప్పుడు ఇండ్లు వచ్చి కూడా పట్టాలు వచ్చి కూడా ఇన్ని రోజులు అవుతుంది, మాకు ఈ సవలతులే లేవు. మరి పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి, మేము ఏం చేయాలి? మేము ఉండాలన్నా ఈ వాసనకి ఎక్కడన్నా పోవాలన్నా? ఏంది కథ ఇది? మాకు ప్రాబ్లం చాలా ఉంది సార్. మాకు దయచేసి ఇదంతా చేయండి సార్. మాకు ఈ డేనిస్ బాగా చేయండి.